హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఈ వీడియోలో పసుపు గౌరి నోము అండ్ కుంకుమ గౌరి నోము ఉద్యాపన చేస్తున్నానండి. ఈ నోము అనేది శివరాత్రి రోజున కానీ లేదా రథసప్తమి రోజున కానీ పడతారండి. అంటే ఏ నోము పట్టాలన్నా ఫస్ట్ వినాయకుడి నోము చేయాలి. వినాయకుడి నోము, చిత్రగుప్తుడి నోము అయిన తర్వాత మనం ఏ నోమన్నా పట్టుకోవచ్చండి. నేను ఆ రెండు నోములు కంప్లీట్ చేసిన తర్వాత ఈ పసుపు కుంకుమ గౌరీ నోము పట్టుకున్నాను. ఈ నోము దగ్గరుండి మా మామయ్య గారు అమ్మాయి దగ్గరుండి చేయించింది. హైదరాబాద్లో మా ఇంట్లోనే చేసుకున్నాము. అంటే మా మామయ్య గారు అమ్మాయిలు, మా అత్తయ్య అందరూ ఇంకా చుట్టాలు అందరితో చేసుకున్నాను ఈసారి అయితే. సో ఈ నోముకి ఏమేమి కావాలి, ఎలా చేయాలి, ఉద్యాపన ఎలా చేయాలి, దీని కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా పసుపు గౌరీ నోము కోసం చెప్పుకుందామండి. చెప్ పసుపు గౌరీ నోము పెట్టాలంటే చెప్పాను కదా, రథసప్తమి రోజు కానీ శివరాత్రి రోజు కానీ దేవుడి దగ్గర అక్షంతలు తీసుకుని ఈ కథ చదువుకుని నేను ఈ సంవత్సరం పసుపు గౌరీ నోము పడుతున్నాను అని చెప్పేసి దేవుడి దగ్గర అక్షంతలు తీసుకుని అవి నెత్తి మీద వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ సంవత్సరంలో ఈ పసుపు గౌరీ నోముకి కావలసినవి ఎలా చెయ్యాలి ఏంటి అనేది దీంట్లో చూద్దాము.
నూరి పసుపు నోచిన చానకు నూరు వేలండ్ల ఐదవతనము, కొట్ట పసుపు నోచిన చనకు కోటి వేలండ్ల ఐదవతనము. ఈ మాటలనుకుని ఏడాది పాటు అక్షింతలు వేసుకుని ఏడాది పూర్తి అయిన వెనుక మానేడు సోలెడు పసుపు గుండ వెదురు పెట్టెలో పోసి రవికెల గుడ్డ, దక్షిణ తాంబూలములు, నల్లపూసలు, లక్కజూండ్లు ముత్తైదునకు వాయనమివ్వవలెను. కథలోపమైన వ్రతలోపమైన కారాదు. భక్తి తప్పిన ఫలము తప్పదు.
ఇది పసుపు గౌరీ నోము యొక్క కథ. తర్వాత కుంకుమ గౌరీ నోకు నోము కథ కూడా నేను ఈ వీడియోలో తెలియచేయబోతున్నాను. ఈ కథ చదువుకున్నాక కుంకుమ గౌరీ నోముకి పసుపు గౌరీ నోముకి ఏమేమి కావాలి, ఎలా సర్దుకోవాలి, వాయనం ఎలా ఇచ్చాను అనేది ఈ వీడియోలో చివరి వరకు ఒకసారి మిస్ కాకుండా చూడండి. నెక్స్ట్ కుంకు కుంకుమ గౌరీ నోము కథ. అవధానుల గారి అమ్మాయి కుంకుమ గౌరి నోము పట్టి సరిగ్గా తీర్చుకున్నది కాదు. అందుచేత ఆమె మొగనికి మతిపోయినది. అతడు ఎటుపోయెనో తెలియలేదు. అందుకు అవధాని చింతించి శివుని గూర్చి తపమాచరించెను.
తపము కొంతకాలమునకు శివుడు ప్రత్యక్షమై తపమునకు కారణమేమిటి అని అడిగాను. అవధాని, దేవా, నాకు ఒక్కగానొక్కగాని కూతురు. ఆమె భర్త మతిపోయి ఎటో పోయెను, తెలియలేదు. నా కూతురు విచారముచే తిండి మానినది. దాని దుఃఖము చూడలేక త తపము చేయి మొదలెడితిని. శివుడు, ఓ విప్రుడా, నీ తనయు గత జన్మం గత జన్మమున కుంకుమ గౌరీ నోము పట్టి ఉల్లంగి చేసినది. అందుచే ఈ గతి పట్టినది. నీ కూతురు చేత నా నోము పట్టించి తీర్పించిన తీర్పించినచో దానికి యొక్క కష్టము తొలగిపోవును. మతి మతి కుదిరిన మగుడింటికి వచ్చును. బ్రాహ్మణుడిట్లు ఆ కుమార్తె చేత నోము పట్టించి తీర్పించెను. అనంతరమున అవ అవధాని అల్లుడు కాశీ నుండి కావడి పట్టుకుని వచ్చెను. అల్లుడు కూతురు చక్కగా కాపురము చేసుకుని చుండిరి. వ్రతము చేయు విధానము: పదమూడు కుంకుమ భరణులు నిండా పసుపు కుంకుమ నల్లపూసలు లక్కజోళ్ళు వాయినము పదమూడు మందికి తీర్చవలెను. ఇలా చేసిన తర్వాత పసుపు గౌరీ నోము ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కిలోంపావు పసుపుని తీసుకున్నాను. అది కూడా ఇక్కడ బుట్టలో చూడండి. ఈ బుట్టలో కిలోంపావు పసుపు పోసి దాంట్లో ఒక కుంకుమ ప్యాకెట్ వేసాను. ఆ పసుపుకి కంపల్సరీ పైన మూత పెట్టాలండి. సో నేను అలా పేపర్ వేసి పసుపు అంతా కింద పడకూడదని పేపర్ వేసి అదే పేపర్ని మూత పెట్టాను. ఒక చీర, తర్వాత వాయినం తాంబూలం పెట్టాలి. రెండు అరటిపళ్ళు, తమలపాకు, ఒక బ్లౌజ్ పీసు. యథావిధిగా మనం వాయనం తాంబూలం ఎలా ఇస్తామో అదేవిధంగా వాయనం ఇవ్వాలి. తర్వాత ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత గౌరీ పూజ చేయాలండి. గౌరీ పూజ అంటే శివ పార్వతుల పూజ చేయాలి. ఇలా పీటకు పసుపు రాసి బొట్టు బొట్టు పెట్టి ముగ్గు వేసుకుని ఈశ్వరుడు శివపార్వతులైన ఫోటో పెట్టుకుని పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఈ వ్రతంలో పూజ ఒకటైనా రెండు రెండు ఉంటాయి. ఎందుకు అంటే నేను మా మామయ్య గారు అమ్మ ఇద్దరు కలిపి నోచుకుంటున్నాం కాబట్టి రెండు రెండు ఉంటాయండి. మనం నేర్చుకునే ఈ పసుపు పసుపు గౌరీ నోము, కుంకుమ గౌరీ నోముకి శివపార్వతులను పెట్టాలి. ఇంకా గౌరీదేవిని రెండు రెడీ చేయాలి. రెండు ఎందుకంటే మనం ఒక్కటే చేసుకు పెట్టుకోవచ్చు. ఒకటి మా మామయ్య గారు అమ్మాయిది, ఇంకొకటి నాదే అండి. ఇలా రెండు గౌరీదేవుల్ని పెట్టుకుని ఒక వినాయకుడిని కూడా చేసుకుని పెట్టుకున్నాము. ఇలా రెండు గౌరీదేవులకి అందంగా పసుపు కుంకుమ గంధం ఏర్పరచుకుని తాంబూలం ప్రసాదం పసుపు కుంకుమ రెండు దీపాలు అన్నీ పెట్టుకుని మనం పెట్టుకున్న తీసుకున్న తెచ్చుకు రెడీ చేసిన వాయనాలన్నీ కూడా దేవుడి దగ్గరికి పెట్టి గాజులు.
పువ్వులు, ఇది పసుపు గౌరీ నోము, అది కుంకుమ గౌరీ నోము అండి. ఇట్లా ఇది మా మామయ్య గారు అమ్మాయి నోము అండి. ఇది ఇలా నైవేద్యాలు అన్నీ కలిపి దేవుడి దగ్గర ఎట్టుకుని పూజను మొదలు పెట్టుకున్నాము. పూజ అయిన తర్వాత ఈ నోములన్నీ ఈ ఇవన్నీ ఈ వాయినాలన్నీ కూడా ముత్తైదులందరినీ పిలిచి వాళ్ళందరికీ వాయినాలు ఇచ్చుకున్నాను. చూడండి, పదమూడు మందికి పసుపు కుంకుమ గౌరీ నోము వాయినం అండి. గాజులు, పసుపు కుంకుమ, కుంకుమబరు నిండా కుంకుమ పోసి తాంబూలం పెట్టి దాంట్లో నల్లపూసలు, తమలపాకులు, నల్లపూసలు, లక్కజోళ్ళు, గాజులు ఇవన్నీ వేసి ఇలా అందరినీ పిలిచి ఇంటికి పసుపు రాసి, ఫస్ట్ ఏం జరిగినా మా ఇంట్లో నేను చిన్నపిల్లలకి పసుపు రాయడం అనేది నాకు చా ఫస్ట్ నుంచి వస్తున్నదండి. మా ఇంట్లో ఏ వరలక్ష్మి వ్రతం ఏం జరిగినా సరే ఫస్ట్ పిల్లలకి పసుపు రాసుకుంటాను. తర్వాత మనం పూజ చేసుకునే ముందు అన్నిటి మీద పసుపు నీళ్ళు చల్లుకుని, సో మనం అన్నీ అన్ని రకాలుగా ముట్టుకుంటాం కాబట్టి ముందు పూజకు సంబంధించింది అన్నిటి మీద పసుపు నీళ్ళు చల్లి దీపారాధన చేసుకున్నానండి. ఒక దీపం అయితే నేను ఆవు నెయ్యితో దీపం, ముఖ్యంగా ఏంటంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఫస్ట్ ఒక దీపం నేను ముట్టించుకున్న తర్వాత రెండవది మా మామగారు అమ్మాయి ముట్టించుకుంది. ఈ కథ వినాయకుడికి వేసిన తర్వాత మనం కథ చదువుకుంటూ ఆ కథని దేవుడికి పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు అన్నీ వేసిన తర్వాత మన కథ చదువుకొని ఆ కథ మూడు సార్లు నీళ్ళు ప్లేట్లో నీళ్ళు వదిలేయాలండి. అంటే ఈ ఈ నోము నేను ఈ రోజుతో తీరుస్తున్నాను అని అర్థం అండి. హారతి ఇచ్చేసింది, హారతి కూడా అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఫైనల్గా కథ చదివేశాను. నా రెండు నోములండి, పసుపు గౌరీ నోము, కుంకుమ గౌరీ నోము. ఈ రెండు నోములు దేవుడి దగ్గర కథ చదువుకుని నేను ఈ రోజు ఈ నోము తీరుస్తున్నాను అని చెప్పేసి మూడు సార్లు దేవుడి దగ్గర చేతిలో అక్షంతలు తీసుకుని వదిలేశాను. అలా ఈ నోము తీర్చడం జరిగినది. తర్వాత దేవుడికి నైవేద్యం చూపించి ఈ పూజను అయితే కంప్లీట్ చేశాను. ఇంకా వరుసగా ఒక్కొక్కరు అయితే ముత్తైదులు అందరూ రావడం మొదలుపెట్టారు. వాళ్ళందరికీనండి కాళ్ళకి ఫస్ట్ ముందుగా కాళ్ళకి పసుపు రాయాలి. మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా వచ్చిన వాళ్ళకి ముందుగా కాళ్ళకి పసుపు ఎలా రాసుకుంటామో అలాగే అందరికీ అందరికీ కూర్చోబెట్టి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం బొట్టు పెట్టి పసుపు పెట్టాలి. ఆ తర్వాత మనం అనుకున్న వాయినాలు అందరికీ ఇచ్చుకుంటూ రావాలండి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాయినాలు ఎలా ఇస్తున్నానో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఒక ఈ పసుపు గౌరీ నోము, కుంకుమ గౌరీ నోము, ఇక పూజ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా అందరూ శివరాత్రికి కానీ లేదా రథసప్తమికి కానీ పట్ట పట్టి ఒకసారి మీరు కూడా చేస్తే మీకు కూడా తెలుస్తుంది, దీని యొక్క ఫలితం కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా అందరికీ పసుపు రాసేసాను, బొట్లు పెట్టేశాను. ఇగో ఇచ్చినమ్మ వాయనం, అందుకున్నమ్మ వాయనం అంటూ అందరికీ ఒకటేసారి వాయనం ఇచ్చిన తర్వాత లాస్ట్లో అందరి కాళ్ళు మొక్కి అక్షంతలు అయితే వేయించుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ వాయనం మా అమ్మగారికి, తర్వాత మా అత్తయ్య, మా ఆంటీ వీళ్ళందరికీ ఫస్ట్ ఇచ్చుకున్నాను. ఈ వాయనం చేస్తున్నాను చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ అందరూ ఇంట్లో చుట్టాలే, అందరితో చేసుకోవడం అనేది చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇచ్చి వంగడం కన్నా అందరికి ఒకటేసారి ఇచ్చి వాయనాలు ఇచ్చాను. అగోనే మా మామయ్య గారు అమ్మాయి ఏమైతే కుంకుమ గౌరీ నోము అంటే పదమూడు మందికి ఇచ్చానండి. ఇంకా పద ఫస్ట్ పసుపు గౌరీ నోము అంటే ఒక్కరికే ఇచ్చుకోవాలి. కిలో పావు పసుపు, చీర, జాకెట్, రవికెల బట్ట, తాంబూలం అంతా కలిపి ఒక్కటే ఒక్కరికే ఇవ్వాలి. నెక్స్ట్ పదమూడు మందికి కుంకుమ బర్రెలు ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇది పసుపు గౌరీ నోము అండి. ఈ పసుపు గౌరీ నోము ఇగోండి ఈ ఆంటీకి ఇచ్చుకున్నాను. ఈ ఆంటీకి ఒక్కరికి ఇచ్చుకున్నాను నేను. ఇంట్లో వాళ్ళకి కావచ్చు, బయట వాళ్ళకి కావచ్చు, ఎవరికన్నా ఇచ్చుకోవచ్చండి ఇది. కానీ ఒకటి, ఈ కుంకుమ ఒక్కసారి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఆ కుంకుమ అనేది మనం తీసుకోకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నోము ఫలించదు. ఈ పస్ ఈ నోము వాయనంలోనే కంపల్సరీ వాళ్ళకి ప్రసాదం ఏదైనా పెట్టి పంపించవచ్చు. నేనైతే వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా పెట్టానండి. ఎవరిష్టం వాళ్ళది, లేదు అనుకుంటే కంపల్సరీ ప్రసాదమైనా పెట్టి పంపించాలి. నేను పులిహోర అండ్ పరమాన్నం చేశాను. వాళ్ళ ప్లేట్లో పెట్టి పంపించవచ్చు, లేదంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టి భోజనాలన్నా పెట్టి పంపించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి నా వీడియో ఎలా ఉంది, నా పసుపు గౌరీ నోము కుంకుమ గౌరీ నోము ఎలా ఉంది? సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. Bye bye.